Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ సేమియా సగ్గుబియ్యం పాయసం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక కప్పు సగ్గుబియ్యాన్ని మూడు గంటల క్రితం నానబెట్టి పక్కన పెట్టుకుందాం. వీటిని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేడయ్యాక జీడిపప్పు, కిస్మిస్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వీటిని ఫ్రై చేసుకొని ఇప్పుడు ఫ్రై అయిన వీటిని ఒక బౌల్లోకి పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో నెయ్యి ఉంది కదా, ఈ నెయ్యిలో ఒక కప్పు సేమియా వేసి సేమియాని కూడా లో ఫ్లేమ్లో వేయించుకుందాము. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని బాగా ఫ్రై చేసుకుందాము. సో ఇప్పుడు సమ్మర్ వచ్చింది కదా, బాగా విపరీతమైన ఎండలు కాస్తున్నాయి. పిల్లలు డిహైడ్రేషన్ బారిన పడకుండా ఒకటి దాహం వేయకుండా ఉండటం కోసం ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని తీసి ఒక బౌల్లోకి వేసుకుందాం. చూడండి, ఇప్పుడు అదే ప్యాన్లో నెయ్యి ఉంది కదా, ఒక కప్పు వాటర్ వేసుకొని మూడు కప్పులు పాలు పోసుకుందాము. పాలు పోసుకొని ఈ పాలు వాటర్ అనేది బాగా మరిగేదాకా, ఒక పొంగు వచ్చేదాకా బాగా మరిగించుకుందాము. ఇప్పుడు పాలన్నీ కూడా ఒక పొంగు వచ్చినాయి కదా, ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వాటర్ పంపేసుకొని పాలల్లోకి సగ్గుబియ్యాన్ని వేసుకొని ఒక ఐదు పది నిమిషాలు ఉడికించుకుందాము. ఇలా ఉడికించుకున్న టైంలోనే మనం ముందుగా ఫ్రై చేసుకునే సేమియాని కూడా వేసేసుకొని బాగా కలుపుకుందాము. సగ్గుబియ్యం సేమియా రెండు కూడా పాలల్లో ఉడకాలి, అలా ఉడికించుకుందాము. సో చూడండి, ఈ పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది ఉడుకుతూనే ఉంటుంది. ఈలోపు ఒక కప్పు సేమియా తీసుకున్నాం కదా, ఒక కప్పు బెల్లాన్ని తురిమి వాటర్ పోసుకొని బెల్లాన్ని కూడా కరిగించుకుందాము. సో చూడండి, విడిగా మనము సగ్గుబియ్యం పాయసం చేస్తే బాగా చిక్కపడుతుంది కదా. ఈ ప్రాసెస్లో చేయండి, చల్లారిపోయినా కూడా చిక్కబడకుండా మంచి క్రీమీ టెక్స్చర్తో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి బెల్లం కూడా కరిగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు సేమియా సగ్గుబియ్యం బాగా ఉడికిపోయింది కదా, ఇందులోకి మనము ఒక టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుందాము. సో చూడండి, ఇలాచీ పౌడర్ వేసుకున్నాక మనము దీనంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని పాయసం కూడా చిక్కపడిపోయింది కదా. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనం ముందుగా బెల్లం కరిగించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం సిరప్ని స్ట్రైనర్ తోటి పాయసంలోకి వేసేసుకుందాము. సో బెల్లము సిరప్ అనేది పూర్తిగా ఆరిపోయి ఉండాలన్నమాట. ఇప్పుడు ఆరిపోయిన ఈ బెల్లం సిరప్ని ఈ పాయసంలో వేసేసుకుని దీనంతటిని కూడా బాగా కలుపుకుందాం అనమాట. ఒక రెండు మూడు నిమిషాలు పాయసానికి అంతటికి బెల్లం పాకం పట్టేలాగా బాగా కలుపుకుందాం. చూడండి, మంచి కలర్తో ఎంత బాగుందో. ఎండలకి మోషన్స్ అయ్యే వాళ్ళకు కూడా ఈ పాయసం తీసుకుంటే మంచి ఉపశమనంగా ఉంటుంది. సో ఇదంతా కూడా బాగా కలిసేదాకా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని పైనుంచి జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పుతో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే సేమియా సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది.